Neela Dream Dairy Telugu. అత్యాశ సోదరుడు నాలుగవ భాగం. ఎవరి బ్రతుకులు వారు బ్రతుకుతూ ప్రతి కుటుంబం ఉంటుంది. ఒకరోజు శ్రీ భార్యా బిడ్డలతో గుడికి వెళ్తాడు. గుడి నుండి బయటకు వచ్చాక మెట్లపై ఉన్న ఒక ముష్టివాడిపై శ్రీ చూపు పడుతుంది.
కాస్త ధర్మం ఉంటే చెయ్యండమ్మా.
యథావిధిగా తన పనులు తాను చేసుకుంటూ పొద్దుపోయి ఇంటికి వచ్చి పడుకున్న శ్రీకి నిద్ర పట్టదు. ఆలోచిస్తూ ఉంటాడు.
అతన్ని నేనెక్కడో చూశానే, ఎక్కడో చూశాను, గుర్తు రావట్లేదే.
అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. తెల్లవారిపోతుంది. నీరసంగానే షెడ్డుకి వెళ్తాడు. రోజూ చూసే భిక్షగాడు అటువైపుగా వెళ్తాడు. శ్రీకి ఏదో గుర్తొస్తుంది. కొట్టును వేరే వారికి అప్పచెప్పి వెంబడిస్తాడు ఆ భిక్షగాడిని. కొంత దూరం వెళ్ళాక శ్రీకి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి వస్తాడు. మరుసటి రోజు హడావుడిగా ఇంటి నుండి పనికి వెళ్ళిన శ్రీ షెడ్డు దగ్గర ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ ఎదురు చూసిన వ్యక్తి భిక్షగాడు. వెంటనే శ్రీ అతడిని కలిసి పార్కుకి రమ్మని అక్కడ ఒక బెంచ్ మీద ఇద్దరూ కూర్చుంటారు.
ఆయుధం పట్టేవాడు ఆయుధానికే పోతాడంట, నిజమేనా అన్నా?
అని అంటాడు.
నేనా? నీ అన్ననా? అసలు నువ్వు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో నీకు తెలియదు. అన్నా అని చుట్టరికం ఎందుకు?
నమ్మక ద్రోహం, మోసం కలగలిసిన వ్యక్తికి బంధుత్వం ఉండదు అని మరచిపోయాను. రేపొద్దున్న మనిద్దరం కొన్ని చోట్లకి వెళ్దాం. 6 గంటలకల్లా ఇక్కడ ఉండు.
అని అంటాడు శ్రీ. తెల్లవారాక ఇద్దరూ కలిసి కొన్ని చోట్లకి వెళ్తారు.
ఎంతో భవిష్యత్తు ఉన్న అమ్మాయి నీ వల్ల తనకు ఈ గతి పట్టింది. వాళ్ళ అమ్మ చేసిన వృత్తినే తాను ఇప్పుడు చేస్తుంది.
బాధపడతాడు వెంకట్. మరొకరి ఇంటి దగ్గరకు పోగా భర్త తాగుబోతు అయ్యి భార్యా బిడ్డలను హింసిస్తూ ఉంటాడు.
ఒక మంచి కుటుంబంను చేసిన పనికి తగుబోతుగా మారి కుటుంబాన్ని ఇలా చేశాదు.
ఇంకొక చోట సగంలోనే ఆగిపోయిన ఇల్లు, ఆ ఇంటి వాళ్ళ బాధను చెప్తాడు శ్రీ.
స్వీట్ కార్ఖానా దగ్గరకు వెళ్ళగా అక్కడ ఒక పెద్ద బోర్డింగ్ కూడా చూస్తాడు. అందులో వెంకట్ని నమ్మరాదు, మోసగాడు, ఇంకా రకరకాలుగా రాసి ఉంటుంది. తర్వాత స్కూల్ దగ్గరకు వెళ్ళగా శ్రీ బిడ్డలను ఆడుకోవడానికి ఏ పిల్లలు కలుపుకోరు. చివరగా శ్రీ ఒక చెట్టు కింద కూర్చుంటాడు. వచ్చిపోయే జనం శ్రీని తిడుతూ వెళుతుంటారు. ఒక్కరు కూడా ఆప్యాయంగా పలకరించరు. ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు ఆ భిక్షగాడు. శ్రీ తన దగ్గరకు వెళ్ళి,
చూశారా నా జీవితాన్ని ఎంత సుందరంగా అమర్చావో, కొందరి బ్రతుకులను ఎంత దారుణంగా చేశావో. ఇదేనా నువ్వు కోరుకున్నది? ఇదేనా నువ్వు సాధించింది? ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకో అన్నయ్యా.
నన్ను క్షమించు శ్రీ, నా స్వార్థం మాత్రమే ఆలోచించాను. ఇక ఎవ్వరూ ఎలా పోతే నాకేమి అనుకున్నాను. అమ్మ, భార్య, మరణం ఏదైతే నేను ఈ ఊరి నుంచి తీసుకువెళ్ళానో దానిని నా నుంచి నా బిడ్డలు తీసుకున్నారు. ఇప్పుడు నేను ఒక్క పూట కూడా తిండికి గతిలేని బికారీ వాడిలా మిగిలాను.
పశ్చాత్తాపమే నిజమైన శిక్ష. కానీ మోసపోయిన వారి బాధను కూడా మార్చాల్సిన బాధ్యత నీదే కదా.
ఇప్పుడు నా వల్ల ఆ పని అస్సలు అవ్వదు.
అన్న వెంకట్ను ఇంటికి తీసుకువెళ్ళి ఒకప్పటి వెంకట్ పాత బట్టలను తనను మార్చుకోమని వీధిలో నిలబెడతాడు శ్రీ. దూరం నుంచి అంతా గమనిస్తూ ఉంటాడు. జనం కాస్త గుర్తుపట్టి దగ్గరకు వచ్చి అడుగుతారు.
వెంకట్ను, మీ అందరినీ మోసం చేసి వెళ్ళిపోయిన వెంకట్ను నేనే.
ఇక జనాన్ని ఆపేవారు లేకపోతారు. వారి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఈలోపు ఒక పెద్దావిడ ఒక కుండను తీసుకువచ్చి మధ్యలో పెట్టి,
చూడండి పిల్లలు, నేను ఒక మంచి మాట చెప్తాను, అందరూ వినండి. అతన్నిప్పుడు ఏం చేసినా కాలం, ధనం తిరిగి రానివి. మీ కోపాన్ని, కసిని ఈ కుండపై చూపించండి. వెంకట్గా ఈ కుండని భావించి ఏం చేయాలో అది చెయ్యండి. వెంకట్కు దీన్ని చూసినప్పుడు వణుకు పుట్టాలి. ఆ విధంగా మీరు చెయ్యండి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జనం ఒక్క ఉదుటులో మొత్తం చిన్న భిన్నం చేసేస్తారు. ఇది చూసిన వెంకట్ భయంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక పెద్ద చెరువు వద్ద ఏడుస్తూ కూర్చుంటాడు వెంకట్. శ్రీ పిల్లలు అక్కడికి వచ్చి తన పెదనాన్నను చూస్తూ
బాధపడకండి పెదనాన్న
అని అంటారు. వెంకట్ వారి ఇద్దరిని కౌగులించుకొని బాధతో అక్కడి నుండి లేచి చెరువులోకి మెల్లిగా వెళ్ళిపోతూ ఉంటాడు.
పిల్లలు దూరం నుంచి అలా చూస్తూ ఉండిపోతారు. వెంకట్ చెరువు లోపలికి పూర్తిగా మునిగిపోతాడు. శ్రీ కుటుంబం మరియు ఊరి జనం అది అంతా చూస్తూనే ఉంటారు. తగిన శాస్తే జరిగిందని అనుకుంటూ అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఈ కథలోని నీతి: మనం చేసే మంచి చెడు పనులు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. Please like, share, comment and subscribe my channel. Thanks for watching.